నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
టీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా బాలానగర్ డివిజన్లోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేకును Kukatpally M L A Madhavaram Krishnarao, M L C Naveen Rao cake cut చేసి సంబరాలు జరుపుకున్నారు. బాలానగర్ డివిజన్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి కేసీఆర్ జన్మదినం సందర్భంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందన్నారు. రానున్న రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో division general secretary Mohammed Khaja, division మహిళా అధ్యక్షురాలు కవిత మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Right, okay, thank you. ఎందుకు తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు గౌరవ చంద్రశేఖరరావు గారు కేసీఆర్ గారి ఈరోజు జన్మదినం సందర్భంగా బాలానగర్ డివిజన్లో మా నాయకులు, మా కార్యకర్తల మధ్యలో ఈరోజు వారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్య అతిథిగా ఈరోజు గౌరవనీయులు కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారు మరియు శాసన మండలి సభ్యులు నవీన్ కుమార్ గారు వచ్చి ముఖ్య అతిథులుగా హాజరై ఈరోజు కేక్ కట్ చేయడం, మరి అదేవిధంగా ఏదైతే పిలుపునిచ్చిరో మొక్కల కార్యక్రమంలో అందులో భాగంగానే ఈరోజు కూడా మా గవర్నమెంట్ స్కూల్లో ఈ మధ్యలోనే అంగులతోటి అన్ని అంగులతోటి సిఎస్ఆర్ ఫండ్స్ కింద గ్రాండ్ ఫార్మా వారు పట్టినటువంటి స్కూల్లో ఈరోజు మొక్కలు నాటి మరి వారి జన్మదిన సందర్భంగా వారి ఆయు ఆరోగ్యాలు వాళ్ళు సంతోషంగా ఉండాలని, ఇంకా దేవుడు శక్తిని ఇవ్వాలని, ఇంకా ఇంకా గల బలమైన ఈ తెలంగాణ ప్రజలకు వారి సేవలు కావాలని కోరుకుంటూ ఇంకా ఆయనకు ఆరోగ్యంగాను దృఢంగాను మంచిగా గట్టిగా కేసీఆర్ గారు రావాలి, మళ్ళీ తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మరియు మా నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరి వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై కేసీఆర్, kcr.